రైతు ఒకవేళ వ్యవసాయం చేయకపోతే. తీరు మార్చుకోండి, లేకుంటే చట్ట చట్ట ప్రకారం చర్యలు అంటూ కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి దానికి యూట్యూబ్ ఛానళ్ళకు కేసీఆర్ వార్నింగ్. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు B R S working president K T R warning ఇచ్చారు. బాధ్య బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఎలాంటి ఆధారం లేకుండా అడ్డగోలు అసత్యాల పదే పదే ప్రసారం చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా థంబ్నెయిల్స్ పెడుతూ వార్తల పేరుతో శుద్ధ అబద్ధాలను చూపిస్తున్నాయని ట్విట్టర్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారంటూ కూడా ఒక వార్త. ప్రభుత్వం మారింది, సరే ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పిదాలు చేశారు, మార్పు కోరుకున్నారు, మార్పు వచ్చింది. అయినా కూడా ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ మీదనే విషం కక్కుతూ యూట్యూబ్ ఛానల్స్ పనిచేస్తున్నాయని నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి విషయం. అంటే గత ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం పోయింది, తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరి జర్నలిస్టులు, న్యూస్ ఛానళ్ళు, వార్త ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ కావచ్చు, ఏదైనా ప్రతిపక్షంగా ఉండాలి అనేది సిద్ధాంతం, ఇది జర్నలిజంలో. కానీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు అంటే పూర్తి స్థాయిలో ఒకరినే విమర్శించడానికి ఒకరినే విమర్శించడానికి ఒకరినే విమర్శించడానికి కంకణం కట్టుకొని తమ్నైల్స్ ద్వారా తమ్నైల్స్ ద్వారా ప్రజలకు లేనిపోని వాడిని చూపించి అబద్ధాల పర్వాన్ని చూపిస్తూ ఉన్నారు అంటున్నారు. నిజానికి కూడా ఇప్పుడు YR TV Telugu అమ్ముడు పోయింది, అమ్ముడు పోయింది, అమ్ముడు పోయింది అంటున్నారు. సింపుల్ లాజిక్ అడుగుతా ఇప్పుడు చూస్తున్నటువంటి నా సోదరులకు సోదరిమణులకు, YR TV Telugu అమ్ముడు పోయింది అంటున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరుండే? కేసీఆర్ ఉండే గత ప్రభుత్వంలో. ప్రతిపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషించి కొట్లాడింది ఎవరు? మేమే. YR TV తెలుగే కొట్లాడింది. ఈరోజు ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి ఎవరున్నారు? రేవంత్ రెడ్డి ఉన్నారు. ఈడ ప్రతిపక్షం కొట్లాడుతుంది ఎవరు? మేమే. అంటే మార్పు మాలో చెందింది. మేము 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 మారామా లేకపోతే ముఖ్యమంత్రి అభ్యర్థులు మారిరా? ముఖ్యమంత్రి అభ్యర్థులు మారిరా లేకపోతే ముఖ్య పార్టీలు మారినాయి? అక్కడ కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై ఒక్క వెయ్యి వీడియోలు ప్రతిపక్షంగా కొట్లాడినాం గొంతిప్పి. ఇక్కడ మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల వీడియోలు ప్రతిపక్షంగా కొట్లాడినాం. ఇక్కడ మారింది మేము కాదు. ఒక దయచేసి అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు. పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేటోళ్ళకి చెప్తా ఉన్నా, అమ్ముడు పేరు అనేటోళ్ళకి చెప్తా ఉన్నా. ఆ రోజు ప్రతిపక్ష హోదాలో మేమున్నాం, ఆ రోజు ముఖ్యమంత్రిని ప్రశ్నించినాం, ఈరోజు ముఖ్యమంత్రిని ప్రశ్నించినాం. ఇక్కడ మార్పు చే మార్పు అయ్యింది ఎవరు అంటే, ఇక్కడ మారింది ఎవరు అంటే తెలంగాణ సమాజం ఇచ్చినటువంటి మార్పులో కేసీఆర్ ప్రతిపక్షంలోకి వచ్చిండు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పక్షంలో పోయిండు. ఇక్కడ మారింది ఎవరు? వీళ్ళిద్దరు మారింది. ముఖ్యమంత్రి అభ్యర్థులు మారిరు, ప్రభుత్వంలో ఉన్న పార్టీలు మారినాయి, మంత్రులు మారిరు, ఎమ్మెల్యేలు మారిరు. కానీ ప్రతిపక్ష హోదాని మేము పుణికిపుచ్చుకొని ఇలానే ప్రతి ప్రశ్నిస్తూనే ఉన్నాం కదా. మాకు ఎవరైనా ప్రభుత్వంలో ఎవరైనా ఉండని ప్రజా సమస్యల మీదనే మేము మాట్లాడతాం. మేము అమ్ముడు పోయినామంటారా ఇంకేమనుకుంటారా అది మీ ఇష్టము, మీ మనశ్శాంతికి తెలవాలి, మీ మనసులకు తెలవాలి.
ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడితే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అన్నా దేవుని అన్నా అన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తే, అంటే ఈరోజు మేము కూడా చంగ చక్క చెంగ చక్క చెంగ చక్క అని రేవంత్ రెడ్డికి భజన చేస్తే మేం మంచోళం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తే చెడ్డోళం. ఇదేనా తెలంగాణ సమాజం రాబోయే జనరేషన్స్కి భజన పర భజన పరులను చేయబోతా ఉన్నదా తెలంగాణ రాష్ట్రం? భజన ఎలా చేయాలని నేర్పించబోతా ఉన్నదా తెలంగాణ రాష్ట్రం? మేమైనా ఏడైనా తీసుకున్నట్టు నేను కానీ రంజిత్ అన్న కానీ మరి ఇంకా మా ఆఫీస్లో ఎవరైనా కానీ, మా నరేష్ అన్న ఉన్నాడు, మా చాలామంది ఉన్నారు, ఎవరైనా కానీ ఎవరైనా ఫలానా పార్టీ నుండి బీఆర్ఎస్ నుంచి ఇంత తెచ్చుకున్నారని చూపియండి. ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు, పరువు నష్ట దావా కేసు వేస్తామంటున్నాడు.